తొలి అడుగులో భాగంగా నిన్నటి నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు కూడా మన నియోజకవర్గానికి వచ్చి పింఛన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా నిన్న అరికిరాల్లోనూ ఇవాళ కొవ్వూరులో ఒకటో వార్డు నుంచి ఇదే సుపరిపాలన తొలి అడుగులో ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తే ముందుకెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజున యాభై రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా జగన్ మూడు వేలు చేస్తానని చెప్పి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు చేయటం జరిగింది. కానీ చంద్రబాబు గారు గద్దెనెక్కిన పదిహేను రోజుల్లోనే నాలుగు వేల రూపాయల పెన్షను, అదేవిధంగా లాస్ట్ మూడు నెలల్లో కూడా నేను ఇస్తానని చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకుని ఏడు వేల రూపాయల అక్షరాల ఇంటికి తీసుకెళ్ళి పింఛన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి అది కూడా ఈవేళ ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా కూడా మనిషికి పదమూడు వేలు చొప్పున ఈ రోజున ప్రతి విద్యార్థికి కూడా తల్లికి వందనం పడింది. అదేవిధంగా బస్సు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అవనివ్వండి, అదేవిధంగా మహిళలకు ఇస్తానన్న మిగతా వాగ్దానాలు కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చడం, గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు కూడా అకౌంట్లో పడటం జరిగింది. సూపర్ సిక్స్లో ఉన్నాయన్నీ కూడా అంచెలంచెలుగా ఈ రాష్ట్రం అధోగతి పాలు చేసి జగన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన దీన్ని సరిదిద్దుకుంటా ఈ సంక్షేమ పథకాలను కూడా ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. అదేవిధంగా వాటిలో ఏ సమస్యలున్నా కూడా మళ్ళీ వాటిని రాసుకుని పరిష్కరించడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఫోన్ వాడుతూ ఉన్నాం కాబట్టి ఇలా మనం ప్రోగ్రామ్ చేస్తాం, అప్లోడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లు వచ్చినప్పుడు వాట్సాప్లో పెట్టినప్పుడు, ఫేస్బుక్లో పెట్టినప్పుడు దాన్ని చూసి వెళ్ళిపోతారు అంతే. ఒక్కరు కూడా దానికి షేర్ చేయరు, ఒక్కరు కూడా దాన్ని లైక్ చేయరు. మరి ఫోన్ ఎందుకంటే వాటిని తీసి మనం షేర్ చేయాలి, లైక్లు కొట్టాలి. మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి అకౌంట్కి ఐదు వేలు అకౌంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తిరిగి మళ్ళీ మనం ఆ ఐదు వేల మంది చూసేటువంటి విధంగా దాన్ని పెట్టాలి.